నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. భారతీయుల రక్తంలోని వ్యాపార లక్షణాలు, ప్రపంచ దేశాలకు అత్యుత్తమ సేవలు అందిస్తున్నారు సీఎం చంద్రబాబు ప్రకటన. పారిశ్రామికవేత్తలతో సీఎం చంద్రబాబు మంత్రులు భేటీ, పెట్రోకెమికల్ హబ్ ఏర్పాటుకి ఆహ్వానం. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని విద్యార్థులపైన ప్రయోగిస్తున్న లోకేష్, విద్య పేరుతో రాష్ట్రంలో భారీగా దోపిడీ జరుగుతుంది, వైసీపీ విమర్శలు. బీజేపీ జిల్లా అధ్యక్షుడిగా చెరుకూరి తిరుపతిరావు ఎన్నిక, అభినందించిన నేతలు. భారతీయుల రక్తంలోనే వ్యాపార లక్షణాలు ఉన్నాయని సీఎం చంద్రబాబు తెలిపారు. ప్రపంచ దేశాలకు భారతీయులు అత్యుత్తమ సేవలు అందిస్తున్నారని కొనియాడారు. దావోస్ లో ప్రపంచ ఆర్థిక సదస్సులో భాగంగా సీఐఐ ఆధ్వర్యంలో గ్రీన్ ఇండస్ట్రియలైజేషన్ పై నిర్వహించిన సదస్సులో సీఎం మాట్లాడారు. మీ అందరినీ చూస్తుంటే నాలో నమ్మకం పెరిగింది. రెండున్నర దశాబ్దాల్లో హైదరాబాద్ అభివృద్ధి చెందింది. భారత్లో అత్యంత నివాసయోగ్యమైన నగరంగా తీర్చిదిద్దటంలో ఎంతో కృషి చేశాం. అన్ని రంగాల్లో అభివృద్ధి చేశాం. ఇరవై ఐదేళ్ల కిందటే బిల్లెట్స్ IT సేవలను తీసుకువచ్చాం. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో దేశంలో ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టారు. ఇంటర్నెట్ ఆర్థిక సంస్కరణని వినియోగించి రెండో తరం సంస్కరణని ప్రవేశపెట్టాను. తొలిసారిగా విద్యుత్ సంస్కరణలు ప్రారంభమయ్యాయి. పాలనా వ్యవస్థలో ఉన్న వ్యక్తిగా ఆ సంస్కరణలు తీసుకువచ్చినందుకు ఎన్నికల్లో ఓడిపోయా. ఇప్పుడు ఆ విధానాలే ప్రజలకు అనుకూలంగా అత్యుత్తమంగా మారిపోయాయని సీఎం చంద్రబాబు తెలిపారు.
Andhra Pradesh, we are having advantages. One is abundant solar and also wind is possible. Deccan Plateau, because of that pumped energy is also possible, and also battery we can introduce that also. With all these things, it is uh, again we are having excellent ports on East Coast. After green hydrogen, one has to export. Now he has acquired some units in Kakinada port. Port is ready. If you can complete the project, you can export immediately. That is the advantage we are having. All ecosystem is in order. What I wanted to request all of you, I wanted to go now all vehicles, E V vehicles, even on rooftop, I want to promote in a big way.
And as on today, this year, around thirty lakh families we are promoting to have rooftop power generation, that is solar. Ultimately, I want to make it democratization. I want to go for natural farming. While going for natural farming, use technology, drones, C C T V cameras, or otherwise everything we will use it. But through drones, fertilizer, that is a chemical fertilizer we are not using. We are going to use natural manure through drones for the plants. These are all big plants I am having. I am very happy. So many people are here. Andhra Pradesh is a case study for all of you. It is a hub. Anybody is interested, you be in touch with us. We will work together. We will produce a good model for the global community. This is a, uh, I am in touch with the, all players. Even I am learning continuously for the last three decades about energy. As a policy maker, I am learning. As an entrepreneur, you have to execute it. It is a win-win situation for both of us. We'll create a policy. If necessary, we'll give subsidies. We'll work with you, handhold and real-time decisions, everything. Earlier, I used to talk about speed, ease of doing business. Now we are talking speed of doing business. I want to do everything real time. It is possible because of technology penetration. With this wonderful meeting,
ప్రముఖ పారిశ్రామికవేత్త Arcelor Mittal executive chairman Lakshmi Mittal తో సీఎం చంద్రబాబు, మంత్రులు నారా లోకేష్, టీజీ భరత్ రెడ్డి భేటీ అయ్యారు. దావోస్ లో ఈ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా భావనపాడులో పెట్రోకెమికల్ హబ్ ఏర్పాటుకి పెట్టుబడులు లోకేష్ ఆహ్వానించారు. పెట్రోకెమికల్స్ అన్వేషణకు భావనపాడు వ్యూహాత్మక ప్రాంతమని తెలిపారు. ఏపీలో సోలార్ సెల్ తయారీ ప్లాంట్ ఏర్పాటును పరిశీలించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలోని విద్య పేరుతో జరిగే దోపిడీని వ్యతిరేకిస్తున్నట్లు వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ రవిచంద్ర తెలిపారు. మంత్రి నారా లోకేష్ ఏం చేస్తున్నారు? రెడ్ బుక్ రాజ్యాంగం విద్యార్థుల మీద కూడా చూపిస్తారా అని ప్రశ్నించారు. అలాగనే చంద్రబాబు హయాంలో మళ్లీ అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తున్నారని ఈ సందర్భంగా మండిపడ్డారు. శ్రీ చైతన్య నారాయణ సంస్థలు ఫీజుల పేరుతో దోపిడీ చేస్తున్నారు. అలాగనే శ్రీ చైతన్య సంస్థ నిన్న ఒక్క విద్యార్థిని బయట నెట్టింది. తండ్రితో కలిసి ఆ విద్యార్థి కాలేజీ ఎదుట ధర్నా చేశాడు. విద్య పేరుతో జరిగే ఈ దోపిడీని వ్యతిరేకిస్తున్నట్లు చెప్పారు. మంత్రి లోకేష్ ఏం చేస్తున్నారు? రెడ్ బుక్ రాజ్యాంగం విద్యార్థుల మీద కూడా చూపిస్తారా అని సూటిగా ప్రశ్నించారు.
ఫీజులు చెల్లించడం చెల్లిస్తేనే కాలేజీ లోపలికి రావాలని కాలేజీ యాజమాన్యాలు ఈరోజు విద్యార్థుల్ని తీవ్రంగా హింసిస్తా ఉన్నాయి. విద్యార్థుల్ని గేటు బయటకు పంపించి ఫీజు పే చేస్తేనే మీరు లోపలికి రావాలి, హాస్టల్కి రావాలని కాలేజీ యాజమాన్యాలు విద్యార్థుల్ని హింసించడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఈరోజు చైతన్య నారాయణ లాంటి వాళ్ళు, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన ఈ ఏడు నెలల కాలంలో నారాయణ గారు మంత్రి అయిన తర్వాత కార్పొరేట్ కాలేజీల ఆగడాలు పెద్ద ఎత్తున పెరిగిపోయాయి. ఈ రాష్ట్రంలో అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తా ఉన్నాయి. సుమారు ఈ ప్రభుత్వం అధికారం చేపట్టిన ఏడు నెలల్లోనే కార్పొరేట్ కాలేజీలు నీట్ కోచింగ్ పేరుతో, ఐఐటి కోచింగ్ పేరుతో సుమారు నలభై శాతం అడ్డగోలుగా ఫీజులను పెంచాయి. ఒకవైపు ఫీజులను పెంచడంతో పాటు ఫీజులు ఇన్ టైంలో మీరు చెల్లించకపోతే కాలేజీకి రావద్దు, బయటికి వెళ్ళిపోండి అని కాలేజీల నుంచి విద్యార్థుల్ని బయటికి పంపిస్తున్న సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతా ఉన్నాయి. ముఖ్యంగా విజయవాడలో గోశాల శ్రీ చైతన్య కాలేజీలో సెకండ్ ఇయర్ విద్యార్థి గౌతమ్ అనే విద్యార్థి ఫీజు చెల్లించలేదని కాలేజీ యాజమాన్యం విద్యార్థిని కాలేజీ లోపలికి అనుమతించకుండా గేటు బయటకు పంపించారు. మేము ఇరవై వేలు పే చేశారు ఆ తండ్రి, ఇంకో యాభై వేలు పే చేస్తేనే మీరు కాలేజీలోకి రావాలని కాలేజీ యాజమాన్యం హుకుం జారీ చేసి విద్యార్థిని, ఆ విద్యార్థితో పాటు వచ్చిన తండ్రిని బయటకు పంపించి మీరు ఫీజు పే చేస్తేనే లోపలికి రావాలి, యాభై వేలు ఫీజు కడితేనే లోపలికి రండి అని గేటు బయటకు పంపించారు. ఇది చాలా అమానుషమైన ఘటన. దీనిపైన ఇంటర్మీడియట్ అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్ విద్యార్థి సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు కార్పొరేట్ కాలేజీ యాజమాన్యాలు నీట్ కోచింగ్ పేరుతో మూడు లక్షల రూపాయల పైగా ఫీజులు వసూలు చేస్తా ఉన్నారు. ఈరోజు Goshala Sri Chaitanya college NEET coaching student అతను గౌతమ్ సుమారు లక్ష రెండు లక్షల రూపాయలు ఫీజు ఇప్పటికే లక్ష రూపాయల పైన పే చేశారు. ఇరవై వేల రూపాయలు మేము పే చేస్తాము, మిగిలిన యాభై వేలు కొంత టైం ఇవ్వండి అని టైం బాండ్ పేరెంట్ అడిగితే టైం బాండ్ ఇవ్వకుండా కాలేజీ యాజమాన్య విద్యార్థిని బయటకు పంపించడం అనేది చాలా అమానవీయమైన ఘటన. ఇది విద్యార్థికి చదువు నిరాకరించే హక్కు కాలేజీ యాజమాన్యానికి లేదు. మీరు ఒక్కసారి కాలేజీలో చేరిన తర్వాత ఫీజు, టర్మ్ ఫీజుల పేరుతో ఫీజులు కొంత పే చేసిన తర్వాత మీరు చదువు చెప్పాల్సిన బాధ్యత కాలేజీ యాజమాన్యాలకు ఉంది. విద్యార్థిని బయటికి పంపించే హక్కు మీకెక్కడిది? విద్యని నిరాకరించే హక్కు మీకెక్కడిది? మీరు ఫీజు వసూలు చేయాలంటే, ఫీజు అడగాలంటే విద్యార్థి తల్లిదండ్రులు ఉంటారు కదా, తల్లిదండ్రుల్ని తండ్రిని తండ్రి వచ్చాడు విద్యార్థితో పాటు, తండ్రిని ఫీజు అడగకుండా విద్యార్థిని ఎందుకు మీరు బయటికి పంపించారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకనే విద్య పేరుతోటి ఈ రోజు ఒక దోపిడీ జరుగుతా ఉంది. సొసైటీల పేరుతోటి రిజిస్ట్రేషన్లు.
అనకాపల్లి జిల్లా పరవాడలోని జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో అగ్ని ప్రమాదం జరిగింది. మెట్రోకెమ్ ఫార్మా కంపెనీలో మంటలు చెలరేగాయి. మంగళవారం ఉదయం కంపెనీలో ఈటీపీ ప్లాంట్ నుంచి ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో దట్టమైన పొగలు వచ్చే ప్రమాదం కారణంగా కార్మికులు, స్థానికులు భయాందోళనకి గురయ్యారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని సుమారు గంట పాటు శ్రమించి మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులు బీజేపీ నేతలు అవమానిస్తున్నారని మంగళవారం B J P M L A Vishnu Kumar Raju steel plant కార్మికులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్యాకేజీపై కార్మికుల ఆశకు అంతుండాలి, అర్థం పర్థం లేకుండా యూనియన్ నేతలు మాట్లాడుతున్నారు. కార్మికులు అవివేకంగా వ్యవహరిస్తున్నారు. కార్మికుల వల్లనే ప్యాకేజీ వచ్చిందని మాట్లాడడం సరికాదు. మీకు ఇష్టమైతే ఉండండి, లేదా రాజీనామా చేసి వెళ్లండి అంటూ మండిపడ్డారు.
అంతుండాలి, అర్థం పర్థం లేకుండా ఎవరో మాట్లాడటము నేను కూడా పేపర్లో చూశాను. చాలా దురదృష్టకరమైన విషయం. ఎప్పటి నుంచో చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ ఇప్పటి నుంచి కాదు, ఎట్టి పరిస్థితుల్లోని స్టీల్ ప్లాంట్ ని ఆదుకోవటం జరుగుతుంది అని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా కేంద్ర మంత్రివర్యులు ఇద్దరు మంత్రులు వచ్చి చెప్పినప్పటికీ కూడా ఇంకా యూనియన్ వాళ్ళు ఏదేదో మాట్లాడటం అని కేంద్ర ప్రభుత్వం పైన రాష్ట్ర ప్రభుత్వం పైన ఉందని చెప్పి మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో మేము ఇన్ని రోజులు నిరాహార దీక్ష చేసాము, లేకపోతే ఇన్ని రోజులు సమ్మె చేసాము, దాని వలనే వచ్చింది, అటువంటి మాటలు మంచి పద్ధతి కాదు. మీరు కూడా ఎక్కడన్నా కూడా భారతదేశంలో విపరీతమైన లాసెస్లో ఉన్న ఏ ఆర్గనైజేషన్కి కూడా ఇప్పటి వరకు ఇంత పెద్ద ఎత్తున పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు గ్రాంట్ కింద ఇచ్చి సహాయం చేయటం అనేది దేశంలో మొట్టమొదటిసారిగా జరిగింది. అది దానికి కారణము రకరకాల కారణాలు. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కూటమి పార్టీ కూటమి పార్టీ కూడా కేంద్ర ప్రభుత్వానికి నివేదించిన తర్వాత అక్కడ కేంద్రంలోని ఇక్కడ రాష్ట్రంలోని డబుల్ ఇంజిన్ సర్కారు ఉన్న మలాన ఈరోజు మనం స్టీల్ ప్లాంట్ని రక్షించుకోగలిగిన పరిస్థితి వచ్చింది. అంతేగాని ఇంకా ఏదోదో మాట్లాడటం అనేది అవివేకంతో సమానము. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ కనుక లేకపోతే మీరు దయచేసి రిజైన్ చేసి వెళ్ళిపోండి, మీరు వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని వెళ్ళిపోండి. ఈ నాయకులు ఇట్లాగా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు, చేయకూడదు. అది మాత్రం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. దేనికైనా ఒక ఒక రీజనబిలిటీ ఉంటుంది, ఒక కొంతవరకు మనం కూడా ఇచ్చిన మర్యాదని కాపాడుకోవటం అనేది ముఖ్యం. ఎందుకంటే ఇంత పెద్ద ప్యాకేజ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ
భారతీయ జనతా పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షునిగా చెరుకూరి తిరుపతిరావు ఎన్నికయ్యారు. ఈ మేరకు లాల్పురంలోని బీజేపీ కార్యాలయంలో అధ్యక్షుడి ఎంపిక ప్రక్రియ నిర్వహించారు. పార్టీ పరిశీలకులు శ్రీనివాసరాజు, కుమారస్వామి, కొత్తూరు సుబ్బారావు ఎన్నికల ప్రక్రియను నిర్వహించారు. అధ్యక్షుడి ఎన్నిక కోసం మొత్తం ఎనిమిది మంది పోటీపడి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. అయితే భారతీయ జనతా పార్టీ కేంద్ర కమిటీ, రాష్ట్ర కమిటీల సూచనల మేరకు చెరుకూరి తిరుపతిరావుని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు వారు తెలియజేశారు. అయినప్పటికీ సొంతంగా పార్టీ బలోపేతం అవటానికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని పిలుపునిచ్చారు. కొత్త అధ్యక్షుడు పైన అనేక బాధ్యతలు ఉన్నాయని వారు తెలిపారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడు తిరుపతిరావు మాట్లాడారు. అందరినీ సమన్వయం చేసుకుంటూ జిల్లాలో బీజేపీ బలోపేతానికి కృషి చేస్తానని చెప్పారు.
మన జిల్లా అధ్యక్షుడిగా రాబోయే రెండు మూడు సంవత్సరాలు కాబట్టి, అంటే ప్రక్రియలో అనేక మంది వస్తుంటారు, వెళ్తుంటారు. ఒక అధ్యక్షుడు ఉండాలి కాబట్టి అధ్యక్షుడు ఎన్నిక జరుగుతుంది. మిగతా కార్యక్రమం అందరూ తెలిసిందే కాబట్టి వాళ్ళు పాలు చేసుకోవడం, మిగతా వాళ్ళ సహకారం. శ్రీ చెరుకూరి తిరుపతిరావు గారిని జిల్లా అధ్యక్షుడిగా మరి అందరి అభ్యర్థులు కూడా మాట్లాడి ఏకగ్రీవంగా ఎన్నికైనట్టుగా ఈ సందర్భంగా నేను ప్రకటన చేస్తున్నాను.
భారత పార్టీ నుంచి వారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ మన జిల్లా అధ్యక్షుడిగా చెరుకూరి తిరుపతి మీ అందరి సహకారం ఉండాల్సిన అవసరం ఉంది.
నిర్మాణానికి సహకరించినటువంటి రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీ దగ్గుబాటి పురంధేశ్వరి గారికి, సంఘటనా మంత్రి శ్రీ మధురెడ్డి గారికి, అలాగే ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే గత నాలుగు నెలలుగా మనం పడినటువంటి కష్టాన్ని ప్రతి ఒక్క కార్యకర్త గ్రామ గ్రామానికి వెళ్ళి సభ్యత్వం చేయడం జరిగింది. అందరూ కూడా ఎంతో కష్టపడి ఈ యొక్క జిల్లాని వెనుకబడి తేవడానికి ఎంతో సహకరించారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి వచ్చేసినటువంటి శ్రీ ఉప్పలపాటి శ్రీనివాసరావు గారికి, అలాగే చిగురుపాటి కుమారస్వామి గారికి, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి కొత్తూరు వెంకట సుబ్బారావు గారికి, అలాగే జిల్లా ఏఆర్ఓ మేడల మాధవరావు గారికి, అలాగే తిరుమల కృష్ణారెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి మాజీ మంత్రివర్యులు మన తల్లితో సమానమైనటువంటి శ్రీ శనక్కాల అరుణ గారికి, అలాగే మరో మాతృమూర్తి శ్రీ ఎడ్లపాటి స్వరూపారాణి గారికి, అలాగే వేదిక మీద ఉన్న నాకన్నా పెద్దలు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏరాల శ్రీనివాస రెడ్డి గారికి, అలాగే ఏడుకొండలరావు గారికి, నాగమేశ్వర గారికి, మా అన్న పాలపాటి రవి గారికి, అందరికీ నాకు నేను అధ్యక్షుడిగా బాధ్యతలు నాకు పెద్ద బాధ్యత పెట్టారు. ఈ యొక్క కార్యకర్తలు ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరినీ కలుపుకొని అందరినీ సమన్వయం చేసుకుంటూ ఈ జిల్లాలో రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, జరగబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లో కానీ ప్రతి ఒక్క
పొన్నూరులో లాయర్ ప్రకాష్ పై దాడి జరగటాన్ని వ్యతిరేకిస్తూ జిల్లా కోర్టు వద్ద న్యాయవాదులు చేపట్టిన రిలే దీక్షలు పదకొండు రోజుకు చేరాయి. ఈ మేరకు మంగళవారం నాటి రిలే దీక్షలకి కాంగ్రెస్ పార్టీ సంఘీభావం తెలిపింది. డీసీసీ అధ్యక్షుడు చిలకా విజయ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై దీక్షల్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నేతలు డాక్టర్ జాన్బాబు, సుధీర్, సునీల్ తదితరులు పాల్గొన్నారు. అకారణంగా లాయర్ ప్రకాష్ పై పోలీసులు దాడులు చేయడం హేయమైన చర్య అని ఈ సందర్భంగా మండిపడ్డారు. ఈ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్తామని చెప్పారు.
ప్రవర్తించినటువంటి.
వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, న్యాయం చేయాలి బేతాళ ప్రకాష్.
సమాంతరంగా పనిచేయాల్సిన ఈ వ్యవస్థలో మరి ఒకరి మీద ఒకరు దాడి చేసుకోవడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఏదైతే పోలీస్ వ్యవస్థ న్యాయ సంఘ న్యాయానికి అనుగుణంగా వారికి పూర్తి మద్దతుగా బాధితులకు అండగా నిలబడాల్సినటువంటి అడ్వకేట్ల మీద దాడి చేయటం చాలా అమానుషం. మరి ఈ చర్యని ఏ రకంగా పరిగణించాలో కూడా ఈ వ్యవస్థలో మాకు అర్థం కావడం లేదు. బాధితుల తరపున మాట్లాడటానికి వచ్చిన బాధ్యత కలిగిన ఒక న్యాయవాదిని అమానుషంగా దాడి చేయడం ఏమిటో మాకు అర్థం కావడం లేదు. ఈ దాడి వారే చేశారా, వారి వెనకమాల ఏదైనా ఉన్నత వ్యక్తుల కుట్రకోణం దాగుందనేది కూడా ఆలోచించాల్సిన విషయం. మరి చూసుకుంటూ ఉంటే ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా ఎక్కడా కూడా అనవసరంగా సమస్యల్ని గోకి కొని తెచ్చుకోడు. అటువంటిది న్యాయ వ్యవస్థలో ఎంతో విలువైనటువంటి న్యాయవాదుల మీదే చేయి చేసుకున్నాడంటే అది వాళ్ళ సొంత నిర్ణయమా, లేక దీని వెనకమాల ఏదైనా సరే ఇంకా కుట్రకోణం ఉందా? ఒకవేళ కుట్రకోణం ఉంటే ఆ కుట్రకు పాల్పడిన వ్యక్తులు ఎవరు? పోలీసుల చేతే దాడి చేయించినటువంటి అంత పెద్ద వ్యవస్థలు ఏంటి? ఈనాడు
పదకొండు రోజుల నుంచి గుంటూరు జిల్లా కోర్టు ఆవరణలోని మెయిన్ గేట్ వద్ద గుంటూరు బార్ అసోసియేషన్ న్యాయవాదులు అందరూ బలంగా ఏదైతే ఒక పొన్నూరు న్యాయవాది అయినటువంటి బేతాళం ప్రకాష్ గారి మీద జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఎవరైతే ఆ దాడిలో దాడికి పాల్పడ్డారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము గత కొన్ని రోజులుగా ఈ యొక్క పోరాటం చేయడం మొదలుపెట్టాము. కాబట్టి ఈ యొక్క ఉద్యమం రోజు రోజుకి పెరిగి ఉధృతం అవడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా పోలీసు వారు మేల్కొని ఎవరైతే పోలీసు వారు ఈ యొక్క దాడిలో పాల్గొని ఉన్నారో వారి అందరి మీద తక్షణమైన చర్యలు తీసుకొని వారిని సస్పెండ్ చేసి, ఎందుకంటే వీఆర్కి పంపించింది అంటే ఏంటంటే పోలీసు శాఖలో అదొక ఒక ఫార్మల్ యాక్షన్ లాగా ఉండిపోయింది. కానీ దాని మీద ఎటువంటి ఒక ఒక స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటే ఇంకొక పోలీస్ అధికారి రేపొద్దున ఇట్లాంటివి చేయడానికి భయపడతాడని చెప్పి మేము అనుకున్నాం. ఎందుకంటే
ఈ రీలే నిరాహార దీక్షలో పాల్గొన్న ప్రతి ఒక్క న్యాయవాది కూడా మరి కాంగ్రెస్ పార్టీ తరఫున మరి ఈరోజు ఈ నీరే రీలే నిరాహార దీక్షలో పాల్గొన్న ప్రతి ఒక్క న్యాయవాదికి కాంగ్రెస్ పార్టీ తరఫున మరి నా తరఫున హృదయపూర్వక నమస్కారాలు. ఏదైతే గడిచిన నలభై రోజుల గురించి ప్రముఖ న్యాయవాది న్యాయవాది అయినటువంటి బేతాళం ప్రకాష్ గారు తన ధర్మమైన వృత్తిని నిర్వహిస్తున్న సమయంలో పొన్నూరు పోలీసులు అయినటువంటి సిఐ గారు, ఎస్ఐ గారు, కానిస్టేబుల్ గారు ఉద్దేశపూర్వకంగా అనుచితంగా దాడి చేసినటువంటి ఆ పొన్నూరు సిఐ గారిని, అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారిని, కానిస్టేబుల్ గారిని వెంటనే వాళ్ళ సర్వీస్ నుంచి డిబార్ చేసి వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రభుత్వం తక్షణమే శిక్ష వేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లానే ఈ రోజు గుంటూరు